వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన nithyananda పేరు వినని వాళ్లే లేరు. అప్పటి వరకు దేశంలోనే టాప్ స్పిరిచువల్ గురువు. కానీ ఎప్పుడైతే ఓ హీరోయిన్తో రాసలీలలు చేస్తున్న వీడియో వైరల్ అయిందో అప్పుడతని గుట్టు బయటపడింది. ఇక అప్పట్నుండి కిడ్నాప్, రేప్ల కేసులు ఆయన్ను వెంటాడడంతో దెబ్బకి దేశాన్ని వదిలి పారిపోయాడు. ఇక అంతటితో ఆగకుండా ఏకంగా ఒక దేశంనే క్రియేట్ చేసుకుని కైలాసం అని పేరు పెట్టాడు nithyananda. అంతేకాకుండా కైలాస దేశంలోకి ఎంట్రీ కూడా ఉందని అన్నాడు. మరి nithyananda ఏకంగా దేశంనే ఎలా క్రియేట్ చేసుకున్నాడు? ఆయనకి అంత డబ్బు ఎక్కడి నుండొచ్చింది? ప్రస్తుతం ఎక్కడున్నాడు? ఇంతకీ nithyananda ఎవరు? ఎలా ఈ అవతారమెత్తాడు? అసలు అతని పుట్టు పూర్వోత్తరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. nithyananda అసలు పేరు అరుణాచలం రాజశేఖరన్. తమిళనాడులోని తిరువన్నామలైలో పుట్టాడు. సన్యాసి సంచారం చేస్తున్న సమయంలో మహావతార్ బాబాజీ తనకి nithyanandaగా పేరు పెట్టినట్టుగా ఒక సందర్భంలో ఆయనే చెప్పుకున్నాడు. ఫస్ట్ టైం రెండు వేల మూడులో బెంగళూరు దగ్గరలోని బీదాడి అనే ఒక ఏరియాలో nithyananda ఒక ధ్యానపీఠం పెట్టాడు. తనకి పన్నెండు సంవత్సరాలున్నప్పుడే తనకి జ్ఞానోదయం అయినట్టుగా భక్తులకి ఉపదేశించేవాడు. ధ్యానపీఠంలో ప్రవచనాలు చెబుతూ nithyananda బాగా పేరు సంపాదించాడు. ఫారినర్స్ కూడా ఆయన భక్తులుగా మారారు. దీంతో ఫ్లోరిడాలోని హిందూ యూనివర్సిటీ ఆఫ్ అమెరికాకి nithyananda చైర్మన్గా కూడా అయ్యాడు. ఆయన ఉపన్యాసాలు ఇంకా nithyananda ధ్యానపీఠం ధార్మిక కార్యక్రమాలు దాదాపు నలభై ఏడు కంట్రీస్లో బాగా ఫేమస్ అయ్యాయి. ఈ టైంలోనే nithyananda ఎన్నో రాష్ట్రాల్లో వందల ఎకరాల భూముల్ని సంపాదించాడు. అంటే భక్తులే ఆయనకి విరాళంగా ఇచ్చి ఉంటారు. సో సెలబ్రిటీస్ని, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ని, పొలిటికల్ లీడర్స్ని తన వీరభక్తులుగా మార్చుకున్నాడు. అట్లా స్పిరిచువల్ గురువుగా ఒక వెలుగు వెలిగిపోతున్న టైంలో రెండు వేల పదిలో nithyananda యాక్ట్రెస్ రంజితతో ఉన్న సెక్స్ వీడియో సెన్సేషనల్ అయింది. అంటే దాన్ని సెక్స్ వీడియో అనలేం, రాసలీలల వీడియో అయితే అనొచ్చు. తమిళ ఛానల్స్ ఇంకా నేషనల్ వైడ్గా రాసలీలల వీడియోని న్యూస్ ఛానల్స్ టెలికాస్ట్ చేశాయి. దానిపైన అప్పుడు nithyananda ఏమని రెస్పాండ్ అయ్యాడో తెలుసా? దాంట్లో తాను శవాసనం ప్రాక్టీస్ చేస్తున్నానని చెప్పాడు. అప్పట్లో ఈ కేసు బాగా సెన్సేషన్ అయిందే. అప్పుడు అరెస్ట్ అయ్యాడు. తర్వాత కొన్ని రోజులకే ఈ కేసులో బెయిల్ కూడా వచ్చింది. అట్లా సాగిపోతున్న క్రమంలో మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో nithyananda పైన అహ్మదాబాద్లో కేసు పెట్టారు. మైనర్ గర్ల్స్ని ఆశ్రమంలో బంధించి వేధిస్తున్నాడని, రేప్ చేస్తున్నాడని ఇలా చాలా చాలా మంది కంప్లైంట్స్ ఇచ్చారు. ఇక ఈ కేసులో ఇరుక్కుంటే తన భవిష్యత్ కష్టమని అనుకున్నాడో ఏమో, nithyananda దేశం విడిచి పారిపోయాడు రెండు వేల పంతొమ్మిదిలో.
ఫేక్ పాస్పోర్ట్స్తో నేపాల్ మీదుగా nithyananda పారిపోయాడు. దేశం నుంచి పారిపోయిన తర్వాత nithyananda ఎక్కడున్నాడో ఎవ్వరికీ తెలియలేదు. సడన్ గా కొద్ది రోజులకి సౌత్ అమెరికాలోని ఈక్వడార్ ఐలాండ్లో nithyananda రిపబ్లిక్ ఆఫ్ కైలాసని స్థాపించినట్టుగా బయటకొచ్చింది. ప్రపంచంలోని అతి గొప్ప స్వచ్ఛమైన హిందూ కంట్రీగా దాన్ని ప్రకటించుకున్నాడు. ఈ కైలాస ఏర్పడిన స్టార్టింగ్లో గుజరాత్లోని అహ్మదాబాద్కి చెందిన కొందరు టాప్ బిజినెస్ మ్యాన్లు తమ బిజినెస్లని వదులుకొని ఈ దీవికి వెళ్లాలనుకుంటున్నారని వార్తలు కూడా వచ్చాయి. nithyananda శిష్యులు భక్తుల్లో చాలామంది రిచ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్లే ఆయనకి దీవిని కొనిచ్చారని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక కైలాసలో ఉన్నప్పటి నుంచి nithyananda ఉపన్యాసాలు ఇన్స్టా, యూట్యూబ్లో మాత్రమే కనిపిస్తున్నారు. అయితే ఇంతకీ kailasa country ఫిజికల్గా ఎక్కడ ఈ భూమి మీద ఎక్కడ ఎగ్జాక్ట్గా ఉందనేది ఎవరికీ తెలియదు. ఈ కైలాస అనే కంట్రీ ప్రపంచంలో ఎక్కడ ఉందో ఎవరికీ ఇంతవరకు తెలియదు. కానీ కొన్ని రిపోర్ట్స్ ప్రకారం సౌత్ అమెరికాలోని ఈక్వడార్ కోస్టల్ ఏరియాలో ఉన్న ఒక ఐలాండ్ కొన్నాడని అంటారు. దానికి కైలాస అని పేరు పెట్టి దాన్ని తన సొంత దేశంగా మార్చుకున్నాడు. కానీ ఆ దేశం యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ అంటే లాంగిట్యూడ్, లాటిట్యూడ్ ఎక్కడనేది ఇప్పటిదాకా ఎవ్వరికీ తెలియదు. తన కైలాస దేశంలో కొన్ని ఫొటోస్, వీడియోస్ మాత్రం బయటకు వచ్చాయి. కానీ లొకేషన్ ఎక్కడనేది ఎవరికీ తెలియదు. ఈ కంట్రీని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస అని ప్రకటించుకున్నాడు nithyananda. దాన్ని కూడా ఒక దేశంగా గుర్తించాలని చెప్పి యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితిని కోరాడు కూడా. కైలాసని ఇంటర్నేషనల్గా ఐడెంటిఫై చేయాలి అని చెప్పి nithyananda తన రిప్రజెంటేటివ్స్ని యునైటెడ్ నేషన్స్కి పంపాడు. మార్చ్ రెండు వేల ఇరవై మూడులో జెనీవాలో జరిగిన యుఎన్ మీటింగ్కి విజయప్రియ nithyananda అనే కైలాస అంబాసిడర్ వెళ్లి తమ కంట్రీని ఇంటర్నేషనల్ కమ్యూనిటీలో గుర్తించాలని అడిగింది. అయితే వాళ్ళ అప్పీల్ను అన్నిటినీ యుఎన్ డిస్క డిస్మిస్ చేసింది. ఆ అప్పీల్స్ అన్నీ ఇర్రెలివెంట్ అని, వాటిని కన్సిడర్ చేయలేమని తెగేసి చెప్పేసింది. అయితే కైలాసని యునైటెడ్ నేషన్స్ లేదా ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఒక దేశంగా ఇంకా గుర్తించలేదు. దేశంగా కైలాసని గుర్తించాలంటే ఇంటర్నేషనల్ లాస్కి సంబంధించి Montevideo Convention of nineteen thirty three ప్రకారం ఒక టెరిటరీలో పర్మనెంట్ పాపులేషన్ ఉండాలి, అక్కడ గవర్నమెంట్ ఉండాలి, ఇంకా వేరే కంట్రీస్తో ఆ దేశానికి రిలేషన్స్ కూడా కలిగి ఉండాలి. దీంతో కైలాస అనేది ఒక మైక్రోనేషన్గా మాత్రమే ప్రెజెంట్ కన్సిడర్ అవుతుంది. ఇదొక self proclaimed independent sovereign state మాత్రమే. దీన్ని ఇంటర్నేషనల్ కమ్యూనిటీ లేదా యుఎన్ ఇంకా రికగ్నైజ్ చేయలేదు. కానీ కైలాస కంట్రీకి own passport, flag, Reserve Bank of Kailasa కూడా ఉన్నాయి.
December రెండు వేల ఇరవైలో nithyananda తమ కంట్రీకి ఫ్లైట్స్ కూడా ఉన్నాయని చెప్పి అనౌన్స్ చేశాడు. కైలాస వెబ్సైట్లో ఇదొక greatest Hindu nation on earth అని మాత్రం ఉంటుంది. కైలాస అనేది nithyanandaతో పాటు కెనడా, అమెరికా, అదర్ కంట్రీస్కి చెందిన హిందూ ఆది శైవ కమ్యూనిటీకి చెందిన చెందినటువంటి వాళ్ళ హెల్ప్తో nithyananda దీన్ని స్థాపించాడని చెప్తారు. హిందువులందరికీ ప్రపంచంలో ఉన్న సేఫెస్ట్ కంట్రీ కైలాస అని nithyananda చెప్పుకుంటున్నాడు. ఇట్లా మల్టిపుల్ కంట్రీస్ నుంచి ఒక గ్రూప్ ఆఫ్ ఎన్జిఓస్ కైలాస్ కంట్రీని ఆపరేట్ చేస్తున్నారు. గతంలో అఫీషియల్ పోస్ట్ కూడా చేశాడు. దాంట్లో ఇలా రాశాడు: కైలాస దేశపు తలుపులు తెరుచుకున్నాయి, ఇక అందరికీ స్వాగతం. చాలా కాలం నుంచి ఆ వెయిటింగ్ ముగిసిందే. సంవత్సరాల కైలాస దేశం తన ఉనికిని ఆవిష్కరించటానికి రెడీగా ఉంది. మీరు పుకార్లు విన్నారు, ఇది నిజమేనా అని ఆశ్చర్యపోయారు. ఇప్పుడు సమాధానాల కోసం రెడీగా ఉండండి. ఈ గురు పూర్ణిమకి కైలాస దేశం ప్రపంచానికి తన తలుపులు తెరుస్తోంది. అంతేకాదు, ఇంకొక అద్భుతమైన అవకాశం కూడా ఉంది. హిందువుల కోసం ఉన్న ఈ మొదటి కైలాస దేశంలో భౌతికంగా ఇక్కడ పౌరుడిగా మారడానికి మేం మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. చరిత్ర క్రియేట్ చేయటానికి ఇది మీకు అవకాశం. జీవితంలో ఒక్కసారైనా లభించే ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. కైలాసవాసిగా కొత్త జీవితానికి రెడీనా అని nithyananda తన అఫీషియల్ ఎక్స్ హ్యాండిల్లో ఒక పోస్ట్ చేశాడు. అలాగే తన దేశంకి తన ప్రియురాలైన నటి రంజితనే ప్రధాని అని కూడా పేర్కొన్నాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది nithyananda స్టోరీ. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.